నువ్వు సోనియా గురించి తప్పుగా మాట్లాడమా.
సోనియా నేనే ఎవరు చెప్పుకుంటే చెప్పుకోరా, ఏదైనా ఆడుకోను పక్కన పక్కన.
నువ్వే వెళ్ళి పక్కెళ్ళి ఆడుకో, నా పక్కెళ్ళి ఆడుకో, పక్కెళ్ళి ఆడుకో, పక్కెళ్ళి ఆడుకో, పక్కెళ్ళి ఆడుకో,
అసలు మా నబీల్తో పెట్టుకుందే సోనియా బతుకు లేకుండా పోయింది.
పక్కెళ్ళి ఆడుకో, పక్కెళ్ళి ఆడుకో.
అర్థమైందా? నబీల్ కింగ్ రా, కింగ్ మేకర్.
కింగ్ అయితే వెళ్ళి ఆడుకోపో, కింగ్ బొంగులు వెళ్ళు వెళ్ళు.
అర్థమైందా? సోనియా బొంగు. అర్థమైందా?
బూతులు వస్తాయి ఇక్కడ ఆపి.
ఆకుని పీకి అవతల పడేసాం.
చెప్పు ఫైనల్గా
వెళ్ళిపో వెళ్ళిపో, ఇంకా ఆడుకో మీ సోనియాతో ఆడుకో వెళ్ళు.
ఏమంటావు మరి?
సోనియా వెనక్కి రావాలి అంతే ఫైనల్గా.
కాకపోతే
నబిల్తో పెట్టుకోవడం వల్లే సోనియా బయటికి వెళ్ళిపోయిందా?
నీకు చెప్పిందా?
ఇప్పుడు బయట ఫ్యాన్స్ అంటున్నారు కదా.
చెప్తారు రోడ్డు మీద 100 మంది తిరుగుతారు.
ఏ నబీల్ గురించి మాట్లాడకు నువ్వు, అర్థమైందా?
అందరి మాటలు నమ్మమాక, 90 years వచ్చి మాట్లాడే మాటలు తీసుకోమాకండి, అర్థమైందా?
నబీల్ గురించి మాట్లాడొద్దు మీరు.
మైక్ నోట్లోకి వెళ్ళిపోద్ది, గమ్మున ఉండండి.
నేనే దగ్గరుండి సోనియాని బయటకు పంపించా, నేనే దానికి కారణం. ఒకటే, ఎవరైనా సరే నాతో మాట్లాడిన వచ్చి సోనియా ఇరిటేట్ చేసింది మమ్మల్ని.
అదో కుర్చీని ఎందుకన్నావు?
కుర్చీ తాతన ఇన్వాల్వ్ చేయాలి.
నువ్వెందుకన్నావు?
ఏ నేను ఇన్వాల్వ్ చేయాలి.
అదో
ఏ తాత నీకు నాకు సంబంధం లేదు. ఒక్కటే చెప్తున్నా, నబీల్ని టార్గెట్ ఎప్పుడైతే చేసిందో అదే రకంగా నిఖిల్ కూడా చేశాడు. వీళ్ళిద్దరు చేయడం వల్ల సోనియాకి నెగిటివిటీ వచ్చింది. ఎందుకంటే వాళ్ళందరూ గ్రూప్ గేమ్ ఆడారు. గ్రూప్ గేమ్ ఆడకుండా ఉంటే బాగానే ఉండేది సోనియా పని, అర్థమైందా? అందులో ఒక పిచ్చి రక్త సంబంధాలు పెట్టుకుంది అక్కడ. ఆ పిచ్చి రక్త సంబంధాల వల్లే బయటకు పోయింది. మెయిన్ థింగ్ అదే. ఇప్పుడు పృథ్వీని యష్మి ఎవరో విష్ణుప్రియ తగులుకుంది, ఎంత చక్కగా ఉంది, చూడముచ్చటగా ఉండాలి ఏదైనా లవ్ ట్రాక్ నడిపితే. ఏంటి అమ్మ కింద తల్లి కింద ఏంటయ్యి? ఆ పిచ్చి చేష్టల వల్లే నువ్వు బయటకు వచ్చేసావు. ఆ పిచ్చి చేష్టలు చేయకుండా ఉంటే ఈ రోజు నా హౌస్ లో ఉండేదానివి, నీకు ఆ అర్హత ఉంది. ఏ మాట్లాడుతున్నావు, మాట్లాడితే లాలో లాజిక్లో మాట్లాడుతున్నావు కాబట్టి నీ లాజిక్ నచ్చలేదు నాగార్జున.
ఆ లాయర్ కదా బ్రో,
లాయరే లాయర్ అయినా లాజిక్లు పనిచేయలేదు అక్కడ, గేమ్ ప్లే లేదు. ఎంతసేపు లాజిక్ లో పెద్దోడిని చిన్నోడిని తాళాలు వేసేసి బొడ్లో పెట్టుకోవడం.
ఇప్పుడు సోనియా వెళ్ళిపోతే వాళ్ళ పరిస్థితి ఏంది మరి?
ఎవరు ఏ వాళ్ళ రోజులు బోర్ని ఏడుస్తారు.
పృథ్వీ నిఖిల్
ఇక అంతకుమించి చేసేదే ఉంది. బోర్ని ఏడితే ఇంకా ఎవరినన్నా తగులుకుంటారు, ఉన్నారుగా కనమవాళ్ళు. దాని గురించి కాదు, సోనియా వెళ్ళిపోవడానికి మెయిన్ రీజన్స్ పర్టికులర్ గా ఒక విషయం చెప్తున్నా. సోనియాకి గేమ్ ప్లే అనేది లేదు, మాట్లాడే విధానం లేదు, అందరితో కొలాబరేషన్, అందరితో నబీల్ అంటదే నామినేషన్ పాయింట్ లో, నబీల్ నువ్వు అందరితో ఇంకా ఓపెన్ అప్ అవ్వలేదంట. నువ్వు అయ్యావా? నీ మొఖానికి ఓపెన్ అప్ అవుదాం అనుకునేసరికి బయటకు తోస్తారు నిన్ను. ఆ చిన్నోడితో పెద్దోడితో తప్పితే నువ్వు ఓపెన్ అప్ ఎప్పుడైనా హౌస్ లో వాళ్ళని హౌస్ లో వాళ్ళ చూసావా? ఎంతసేపు గుసగుసలు గుసగుసలు అర్ధరాత్రి గారు మైకులు పక్కన పడేసి మీ గుసగుసలు నాశనం అవ్వా, మీ గుసగుసలు వినలేక ఇరిటేషన్ వచ్చింది, చెవిలో రక్తం వచ్చేసింది నాకైతే.
ఆదిత్య ఓమన్ కూడా నువ్వు ఎలిమినేట్ అయిపోతావు అని చెప్పేసి అని మొన్న.
ఆదిత్యం ఎంత దారుణంగా ఇన్సల్ట్ చేసింది అసలు. ఆదిత్యం మీరు 4 వీక్లు 4 వారాలు ఉన్నారు కదండి, ఇంకా ఈ హౌస్కి అవసరం లేదు, మీరు వెళ్ళిపోండి అంట. ఎంత చిలకనగా మాట్లాడింది. అలాంటి దాని గురించి బత్తాయి గడు సపోర్ట్ చేస్తున్నాడు.
ఇప్పుడు బిగ్ బాస్ బిగ్
ఈడో పిచ్చి బత్తాయిడు.
ఏది సపోర్ట్ చేస్తారా అట్లాంటి వాళ్ళకి? మంచి టీమ్ గేమ్ ఆడే వాళ్ళు సపోర్ట్, సీతకు సపోర్ట్ చేయండి, ప్రేరణకు సపోర్ట్ చేయండి, నైన్కి సపోర్ట్ చేయండి. వీళ్ళందరూ కూడా గేమ్ ఆడి కొంత ఫిట్గా ఉన్నవాళ్ళు. అన్ఫిట్ ఫెలోస్కి ఎందుకు సపోర్ట్ చేయాలి? అసలు మీరు ఏదైనా సోనియా గురించి ఒక మ్యాటర్ పెట్టండి ఎక్కడైనా మీడియాలో, ఒక్క కామెంట్ అన్నా నెగిటివ్గా రాకపోతే నన్ను అడగండి. ప్రతి కామెంట్ నబీల్ ఓటేయండి, సోనియాని ఎలిమినేట్ చేయండి. ఇక ఒకటే పాఠం పట్టుకున్నారు, పోవాలి పోవాలి పోవాలి. ఇక నాగార్జున గారు కూడా ఇసిగిపోయినట్టున్నాడు, అమ్మో ఈవిడ పోకపోతే నా ఛానల్ పోయేలా ఉందా, ఈయన ముందు అర్జెంటుగా బయటకు పంపించాలి, లేకపోతే నా బస్సు తగ్గిపోద్ది బిగ్ బాస్ లో ఆయన ఆల్రెడీ డిసైడ్ అయినట్టున్నాడు. నాకు తెలిసినంత వరకు ఈ రోజు పక్కా సోనియా బయటకు వస్తుంది, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. ఇంకా
బ్రో అంటే ఎవరి మీద అయితే ఎక్కువ నెగిటివిటీ వస్తుందో వాళ్ళనే బయటకు పంపిస్తున్నారు.
అవును, ఈ సీజన్ మార్చాడు అర్థం.
ఉమ్.
పోయినసారి అయితే నెగిటివిటీ ఉన్న వాళ్ళు లోపల ఉంచేవాడు, ఈసారి నెగిటివిటీ బాగా స్ప్రెడ్ అయిన వాళ్ళు బయటకు తోసేస్తున్నాడు.
ఆ,
ఎందుకంటే 9 వైల్డ్ కార్డ్స్ ఉన్నాయి, ఇంకా 3 అరెస్ట్ చేశారు వీళ్ళు.
ఆ.
ఇంకా 9లో ఇక 9 కూడా నాకు తెలిసి మంచి మంచి కంటెస్టెంట్లు ఉన్నారు బయట, వీళ్ళకన్నా బెటర్ పెర్ఫార్మెన్స్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ఈసారి బిగ్ బాస్ 8ని చాలా ఎత్తుకు తీసుకెళ్దామని అయితే ఒక ప్లాన్ ఉంది. నాకు తెలిసి ఈ దీంట్లో ట్విస్ట్లు ఉన్నాయి. నా ఇవాళే రివీల్ చేస్తారా లేకపోతే వచ్చే వారం రివీల్ చేస్తారా అనేది చూడాలి. ఇంకా వైల్డ్ కార్డ్ ఎరైజ్ చేసే అవకాశం ఉందా లేదా అనేది కూడా చూడాలి. వైల్డ్ కార్డ్ జాగ్రత్త ఈసారి 12 పెట్టాడు, 3 ఏడిచారు ఆ ముక్కి మూలిగి. అది నబీల్ ఉంటే 4 ఎరేజ్ అయ్యి నబీల్ని పక్కన పెట్టారు కాబట్టి అసలు నబీల్ని టార్గెట్ చేయడమే మెయిన్ వీళ్ళు చేసిన తప్పు. నబీల్ని ఎప్పుడైతే టార్గెట్ చేశారో వీళ్ళ బ్యాచ్ ఏదైతే ఉందో దొంగల ముఠా బ్యాచ్, ఆ బ్యాచ్ ఎప్పుడైతే టార్గెట్ చేసిందో అప్పుడే వాళ్ళకి నెగిటివిటీ పడిపోయింది. మొత్తం ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో నెగిటివిటీ స్ప్రెడ్. సోనియా వెళ్ళిపోవాలి లేకపోతే పృథ్వీ వెళ్ళిపోవాలి, మీ వీళ్ళిద్దరు ఎవరు వెళ్ళిపోతే మేము మనశ్శాంతిగా ఉండమని కామెంట్స్, పోవాలి పోవాలి పోవాలి. ఇంక ఒకటే పాఠం పట్టుకున్నారు, పోయింది. ఇంకేది హ్యాపీయే కదా, మనం అనుకున్నట్టు జరిగింది. తర్వాత రీ ఎంట్రీ ఓ ఎంట్రీ అనేది వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు. మనం ఆకుని తెంపేయాలనుకున్నాం, తెంపేసాం, బయట పడేసాం, అంతే.
అంటే
మన వంతు ధర్మం మనం నెరవేర్తిచ్చేసాం. ఇక బిగ్ బాస్ చూసుకుంటాడో తర్వాత లేకపోతే అక్కడ లోపల ఉన్న వాళ్ళు చూసుకుంటారా కూడా.
బిగ్ బాస్ హౌస్ లో కూడా నిఖిల్, పృథ్వీ, సోనియా వీళ్ళు ముగ్గురే కలిసి గేమ్ ఆడారు. ఎవరిని దగ్గరకు కూడా రానియలేదు.
అవును అవును, ప్రేరణ అడిగింది కదా.
అందరూ.
అవును సార్, మీరు ఏది అడిగినా కానీ వాళ్ళ ముగ్గురు అలాగే డిఫెండ్ చేసుకుంటారు.
ఉమ్,
వీళ్ళు ఎప్పుడు కూడా పక్కనోడిని పిచ్చోడిని చేత్తగా చూస్తారు, మనం అడిగిన పాయింట్ మటుకు చెప్పరు. ఎప్పుడు వీళ్ళు ముగ్గురే ప్రొటెక్ట్ చేసుకుంటా చూస్తారు. ఇప్పుడు కూడా చూశారు కదా అంద, ఎంత పెద్ద మాట నాగార్జున గారు ఎదురుగా ఉంది.
ఉమ్.
ఆయన ఒక్క దెబ్బకి అడిగాడు, ఏమయ్యా మీరు ఇలా మాట్లాడటం వల్లే హౌస్లో అందరికీ నెగిటివ్ అయిపోయారంటే, అది నేను I don't agree that sir అన్నాడు వీడు పృథ్వీగాడు, పిచ్చి పృథ్వీగాడు. ఆడికి ఏం తెలుసు, అడుగు నిన్న కాక మొన్న మాటలు నేర్చుకున్నట్టు మాట్లాడతాడు. I don't agree that sir అన్నాడు. ఏం అగ్రీ చేస్తావు, సర్లే హౌస్లో వాళ్ళని అడుగుదామని హౌస్లో వాళ్ళందరిని అడిగాడు. ఏమ్మా ఆ రోజు నా శక్తి టీంకి వెళ్ళకుండా కాంతార టీంకి ఎందుకు వచ్చారంటే మాకు అక్కడ కంఫర్ట్ అనిపించింది కాబట్టి అందరూ ఒకసారి యునామినస్గా ఎస్ అనేసరికి వీళ్ళకి ఫీజు అవుట్ అయిపోయింది.
ఒక్కసారిగా బ్లాస్ట్ అయిపోయారు అన్నమాట అందరూ కూడా. చాలా అంటే చాలా. నిన్న ఆయన రేస్ చేసిన పాయింట్లు ఒక్కటి కూడా సమాధానం వాళ్ళకి దొరకలేదు. నువ్వు నబీల్ నువ్వు చేసిన అదే సర్వైవల్ ఆఫ్ ఫిట్టెస్ట్ ఆ గేమ్కి నబీల్ని పక్కన పెట్టడం ఎంతవరకు న్యాయం అని నాగార్జున గారు అడిగాడు. కరెక్ట్గా చెప్పాలి కదా దానికి. ఎక్కడో మిస్అండర్స్టాండింగ్ అయింది సార్ అని. అదే ఆ మిస్అండర్స్టాండింగ్ ఏ మిస్ కారణంగా అయింది, ఏ మిస్ కారణంగా అయింది నబీల్ అని అడిగితే ఇక మనోడు తెల్లముఖం వేసాడు. ఏముంది అక్కడ, ఏ మిస్? ఇక మన సోనియా మిస్సే, ఇంకెవరున్నారు అక్కడ? ఇక వాళ్ళిద్దరి మధ్యన ఉన్నది ఆమె కదా, ఆమె వల్లే మిస్ అయిందని చెప్పలేక అలా తెల్లముఖం వేసుకుని అలా చూస్తున్నాడు. నువ్వు ఇలాగా ఈ రకంగా బిహేవియర్ ఉంటే నువ్వు ఖచ్చితంగా చీఫ్ కాదు, చీపెస్ట్ చీఫ్ అయిపోతావు. జాగ్రత్తగా ఆడు. నువ్వు ఈ బిగ్ బాస్ హౌస్లో ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా నువ్వు చేయవలసింది ఒకటే, గేమ్ని గేమ్ లాగా ఆడు, గేమ్ని గేమ్ లాగా చెప్పు. వాళ్ళ దగ్గర మాట, వీళ్ళ దగ్గర మాట, వీళ్ళ దగ్గర మాట చెప్పొద్దు. నువ్వు ఆల్రెడీ అందరికీ తెలిసిపోద్ది, స్ప్రెడ్ అయిపోద్ది, హౌస్ మొత్తం స్ప్రెడ్ అయిపోయిందంటే నిన్ను పిచ్చి పులకాలు చేసేస్తారు అని క్లియర్గా అయితే నేను చెప్పాడు. నేను మార్చుకుంటాను సార్ అన్నాడు. మరి చూద్దాం, ఈ సోనియా వెళ్ళిపోతే మనోడు పర్ఫెక్ట్ అయిపోతాడు నిఖిల్, ఎందుకంటే ఆ గేమ్ స్పిరిట్ ఉంది మనోడు దగ్గర చూసా. వీళ్ళు ఎప్పుడైతే మన నబీల్ అఫ్రీది జోలికి వచ్చారో అప్పుడు వీళ్ళ గ్రూప్ మీద టార్గెట్ పెట్టారు బయట జనం. ఆ విషయం గమనించాలి వీళ్ళు. గమనించకుండా ఏదో పిచ్చ పిచ్చ వాగుడు వాగేసి మధ్యలో ఒక బ్రేక్ తీసుకుని వస్తాననేసరికి నాగార్జున గారు సోనియా వచ్చేసి సీత మీద గొడవాడేస్తుందే, ఇక నువ్వు పోయే కాలం దగ్గరికి వస్తే అంటే ఏదో ఏదో చేసినట్టు అంతే చేస్తారు. పోయే కాలం దగ్గర ఉన్నప్పుడు ఇలాంటి పిచ్చి పనులే చేస్తారు. మధ్యలో బ్రేక్ తీసుకునే గ్యాప్లో వెళ్ళిపోయి తగులుకుంది సీతనే. సీత నీకు నాకు సమస్య, నాకు నిఖిల్కి సమస్య, నువ్వెందుకు వచ్చావు మధ్యలో అని అడిగింది, కరెక్ట్గా అడిగింది. దాని సమాధానం నువ్వు అలా అనుకుంటే నేనేం చేయలేను అంటుంది. నువ్వేం చేయవసరం లేదు, ఆల్రెడీ బయటకు వచ్చేస్తున్నావు కదా, నువ్వు బయట చేసుకో, నువ్వు చేయవలసిన పనులు ఏమైనా ఉంటే. ఆకుని తెంపేశారు, పక్కన పడేశారు, ఇక ఎండిపోయింది ఆ ఆకు. ఇక సోనియా ఆకులు మనం మర్చిపోవచ్చు బిగ్ బాస్ హౌస్లో. ఇంకా కొత్త వాళ్ళు వైల్డ్ కార్డ్స్ ఏమన్నా ఇంట్రెస్టింగ్గా ఎక్స్పెక్టేషన్తో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే రేణుక ఒకటి, మన ముక్కు అవినాష్ ఒకడు. ముక్కు అవినాశం అవ్వాలబ్బా వాడు. నిన్న మణికంఠ హీరో జీరో గేమ్లో కాంటెస్ట్లో హీరో కింద ఎక్కువ నబీల్కి వచ్చినాయి, పృథ్వీకి వచ్చినాయి. జీరో కింద అన్నీ కూడా మ్యాక్స్ టు మ్యాక్స్ మణికంఠకి వెళ్ళిపోయింది. మణికంఠకి వెళ్ళిపోతే ఒకటే చెప్పేసాడేగా, నువ్వు ఆల్రెడీ ఈ సేఫ్ గేమ్లో ఉండవు, ఈ సేఫ్ చేసే నామినేషన్స్లో నువ్వు ఉండవు, నువ్వు ఆల్రెడీ రెడ్ జోన్లో ఉన్నావు, నువ్వు డేంజర్ జోన్లో ఉన్నావు, నువ్వు పక్కన కూర్చున్నావు. వీడి ముఖం మాడిపోయింది మళ్ళీ మొగ్గలాగా. నిజంగా వీడి ముఖం చూడాలి మణికంఠ గడిది, వాడిపోయిన పువ్వులాగా అయిపోయింది పాపం. వాడు ఏంటి చేతులారా వాడు వాడికి ఆడి చేసుకున్నది, వాళ్ళందరూ టార్గెట్ చేసింది కంటే వాడికి వాడే టార్గెట్ చేసుకున్నాడు చూడు, అది గొప్ప విషయం మణికంఠ విషయంలో. ఇంకొకటి భయం వేసిందిరా నాయన. ఇంకోటి మణికంఠ చేసే మిస్టేక్స్ చెప్తున్నా. వాడు ఆ రోజు ఎక్కడ స్టాండ్ తీసుకోవాలో అక్కడ స్టాండ్ తీసుకోవట్లే, ఎక్కడ అనవసరం అనుకున్నాడో అక్కడ స్టాండ్ తీసుకుంటున్నాడు. అర్థమైంది? ఆ మగి పడేయడం కానీ అలాంటి పిచ్చి చేష్టలు చేస్తే ఇంకోసారి బయటకు పంపిస్తా అన్నాడు. ఇక ఆడు కూడా ఇప్పుడు చూడాలి. నిఖిల్ ఒకడు, నిన్న మణికంఠ ఒకడు బాగా అంటే బాగా విమర్శలు ఎదుర్కొన్నారు. నబీల్ మట్టికి అప్రిషియేషన్ అందుకున్నాడు. దుబాయ్లో కళ వచ్చిందంట నబీల్కి నైట్ పూట. ఏంటి కళ? దుబాయ్లో కబాబు తింటా ఉండగా ఈ నబీల్ కూడా పృథ్వీ వచ్చి చెడగొట్టారంట. ఆ నిద్దట్లో పాపం ఆ కలగాని అందరికీ షేర్ చేసుకుంటే మన బిగ్ బాస్ విన్నాడో ఏమో గానీ ఆ కబాబునైతే నిఖిల్ తోనే పంపించాడు. ఎందుకంటే ఆ కళ చెడగొట్టినోడు నిఖిలే. నిఖిల్ సోనియా కూడా ఉండుంటదిలే, ఎందుకులే ఆ సోనియాతో నాకెందుకులే నా పేరు చెప్పున్నాడు. కానీ నబీల్ నిఖిల్తోనే ఆ కబాబు తెప్పించి మనోడికి నబీల్కి ఇవ్వడం అది బాగుంది నాకు.
నబీల్ టఫ్ కాంపిటీషన్ ఇస్తున్నాడు కదా చంచల్గా కానీ.
బాగా బాగా అసలు నబీల్ టఫ్ కాంపిటీషన్ ఏంటి, ఇప్పుడు ఉన్న కంటెస్టెంట్ అందరిలో కూడా నెంబర్ 1 ఫిట్టెస్ట్ కంటెస్ట్ నబీలే. అతనికి చేతికి సర్జరీ జరిగిందని తెలిసి కూడా పట్టుకో వదలకు పేలిపోతావు అనే గేమ్లో 3 గంటలు ఒక చేత్తో నుంచోబెట్టాడబ్బా. అదే కొద్దిగా ఫిట్గా ఉంటే, యాక్సిడెంట్ ఏదో సర్జరీ అయ్యిందంట సంథింగ్, అదే ఫిట్గా ఉంటే అతను కొట్టేవాళ్ళు లేడు అసలు హౌస్లో. నిజంగా గేమ్ ఒకటే కాదు, మాట్లాడే విధానం కానీ. ఆ రోజు నామినేషన్లో నుంచే నాకు సోనియా మీద నెగిటివిటీ పెరిగిపోయింది. మరీ ఓవర్ ఆర్గ్యుమెంట్స్, మధ్యలో మాట్లాడినివ్వకండి, ఏదేదో పెద్ద ఫిలాసఫర్ లాగా, మోటివేటర్ లాగా, ఏదో పెద్ద అసలు ఈ దేశం కాదు అది ఏలియన్ వేరే దేశం నుంచి వచ్చినట్టే మాట్లాడుతున్నమాట. ఆ మాటలకి ఎవరికైనా సరే చిరాకు, ఇరిటేషను, రోత రోత మాటలు మాట అయ్యి. ఆ మాటలకి అందరూ విసిగిపోయారు. ఎలాగైనా సరే సోనియాని కానీ ఈ పృథ్వీ గారిని కానీ బయటకు పంపించాలని ఈ వారం అయితే చూశారు. ఎట్టకేలకు మన ఆశ, మన కళ నెరవేరింది, సోనియా బయటకు వచ్చేస్తుంది.
నువ్వు ట్రాక్ ఎలాగ ఉంది?
నీకు కావాల్సిన ట్రాక్ అది. అబ్బా నీకు సోనియా అవసరంలా, విష్ణురా, విష్ణును అక్కడ ఏంటి పృథ్వీ ఏం చేస్తారు నీకు కావాలి. టచ్అప్ కాడి నుంచి అలా చేతిలో చేతేసుకుని మాట్లాడేదాకా నీకు కావాలి. మీకు ఈ సమాజం అందుకే ఇదిగో చూస్తుంటే మన ఎక్కువైపోతుంది బయట సమాజంలో ఇలాంటివన్నీ ఎందుకు అయిపోతుంది అంటే ఇలాంటి వాళ్ళు ఉండబట్టే. అర్థమైందా? ఇలా కావాల్సిన పాయింట్లు అడుగుతారు, ఇలా కావాల్సినవి చూస్తారు. అక్కడ ఆ విషయంలో సోనియా ఫెయిల్ అయింది, లేకపోతే సోనియాని కూడా సపోర్ట్ చేస్తారు మీరు, మీకు దండం వేస్తారు. ఆట చూడండి, అక్కడ రొమాన్స్ బాగా లైక్ చేస్తున్నారు మీరు. ఒక రకంగా చెప్పాలి, అడిగారు కాబట్టి రొమాన్స్ విషయంలో పృథ్వీరాజు ఇప్పుడిప్పుడే కనెక్ట్ అవుతున్నాడు. అది కూడా బెలూన్ గేమ్ లో మీకు హౌస్ లో ఎవరంటే బాగా ఇష్టం పృథ్వీ అని అడిగాడు బిగ్ బాస్. అడిగినప్పుడు వెంటనే మళ్ళీ ఆప్షన్ కూడా తీసుకోకుండా ఇంకెవరో మా విష్ణుప్రియ అన్నాడు. ఇక బేరమని పెద్ద కప్పనోరు వేసుకొని ఈవిడ బయట ఎక్స్ప్రెషన్ వా అంట. నాకైతే ఉప్పల్ బాలు గుర్తొచ్చాడు. ఆమె అరుస్తూ ఉంటే నాకు అప్పుడప్పుడు ఉప్పల బాలే గుర్తొస్తున్నాడు. బ్యా అని అరుస్తుంది గట్టిగా. ఏంటి అరుపులేంటి, వాడే అరుస్తాడు అలాగా.
ఫన్నీగా ఉంది వాళ్ళిద్దరు రొమాన్స్ అయితే బాగా, పులిహోర అయితే బాగా కలుస్తుంది. మీరు హ్యాపీయే కదా?
కానీ గేమ్ విషయంలో ఒక్కొక్క వారం ఒక్కొక్కటి చేంజెస్ చేసుకుంటా వచ్చింది. మైండ్ గేమ్ ఆడుతుంది అంటారా విష్ణుప్రియ?
ఎవరు? విష్ణుప్రియకు మైండే లేదు, ఇంకా మైండ్ గేమ్ ఆడుతుంది. నువ్వు భలే ఉన్నావే స్వామి. అసలు విష్ణుప్రియకు మైండ్ ఉన్నట్టు ఎప్పుడైనా అనిపించిందా మీకు? కాదు, మైండ్ గేమ్ ఇంకా ఏం ఆడుతుంది? ఆ పృథ్వీ కూడా ఏదో సవర్ చేసుకుంటూ ఒరే నువ్వు అటాక్ చేసిన నన్ను చూసుకొని చేయరా అని, ఇంకా అంతకు మించి ఏమి లేదు. పృథ్వీరాజ్ కూడా మట్టికి ఎప్పుడు అంటే అప్పుడు టార్గెట్ ఇచ్చుకుంటూ చూస్తుంది. అది హౌస్ అవని, అది బిగ్ బాస్ హౌస్ అవని, ఏదైనా కానీ విష్ణుప్రియ మనసు మట్టికి ఎప్పుడు కూడా మనోడి దగ్గరే ఉంది.
పృథ్వీ. అవును, ట్రోల్స్ కూడా వస్తున్నాయి వాళ్ళిద్దరూ బిగ్ బాస్ లోని పెళ్లి చేసుకొని వస్తారు.
నీకు అప్పుడప్పుడు నిన్న అనుకుంటా ఓ బిట్ చూశాను, మన ట్రోలర్స్ వదలరు కదా అలాంటి బిట్లు. ఓ బిట్టు ఇక అలాగే కసికసిగా చూస్తున్నాడు. ఇంకా ఆడు అంటే హౌస్ లోనే ముద్దు పెట్టేలాగా ఉందిరా నాయన. ఈ వీళ్ళకంటే ఎక్కువ వల్గారిటీ చూసేలాగా ఉన్నాం మనం ఉండే వాళ్ళు.
నాగ్ సార్ కూడా ఎంజాయ్ చేస్తున్నట్టుంది వాళ్ళిద్దరిని చూసి.
బాగా ఎంకరేజ్ చేస్తాడు. ఇప్పుడు కావాల్సింది పులిహారే, అక్కడ కావాల్సింది ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ పార్ట్ ఉండదు బాబు. రియాలిటీ షో అంటే పులిహార కావాలి. ప్రతి మనిషికి పులిహార అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పు. అందరూ చక్కగా కళ్ళగద్దుకుని తింటారు, అలాగే కళ్ళగద్దుకుని చూస్తారు. కొంచెం రొమాన్స్ ఉండాలి, మరీ అది ఓవర్ అవ్వకూడదు, అర్థమైందా? ఎస్పెషల్లీ ఇప్పుడు సోనియాది కూడా వర్కౌట్ అయ్యేదే. ఎప్పుడైతే నబీల్ అఫ్రిదితో పెట్టుకుందో అప్పుడే బొగ్గులో కలిసిపోయింది. వాడు ఇప్పుడు ఇంతవరకు ఎవడైనా హగ్గులు చేసుకున్నాడో చాలా వికృత చేశారు. ఎప్పుడైనా నబీల్ ఎవరైనా టచ్ చేద్దాం చూసారా మీరు?
లేదు, మాట్లాడటం కూడా తక్కువ.
ఎక్కడ లేదు. మంచిగా ఆడుతున్నాడు గేమ్ స్పిరిట్ ఒకటే చూస్తున్నాడు అక్కడ. ఇక అంతేగాని ఆ అమ్మాయిని వెళ్ళి హగ్ చేసుకున్నాం, ఈడు సందు దొరికితే చాలు హగ్ చేసుకుంటానే ఉంటారు. ఇలా ఇలా హగ్గులు నాశనం అవ్వ. అది చూసేది జనాలా లేకపోతే రోబోలు అనుకుంటారు? ఇలా ఏమనుకుంటున్నారు వాళ్ళు? వాళ్ళ ఉద్దేశంలో ఏంటి? అందుకే ఎప్పుడు కూడా టీంలో మంచిగా పెర్ఫార్మెన్స్ ఇచ్చాడు కాబట్టి ఫస్టే సేవ్ అయ్యాడు నబీల్, అర్థమైందా? ఇక కనమోళ్ళు అందరూ అలాగే సతీలు పడ్డారు. నాకు తెలిసి ఇవాళ ఆడు డేంజర్ లో జోన్లో ఉన్నాడుగా ఆడు పిల్ల బచ్చ మణికంఠగాడు.
మనకంట
ఆడు పిల్ల బచ్చ అసలు మానుకుంటే మంచి కంటెస్టెంట్ వస్తాడు. మాట్లాడే డిఫెండింగ్ స్కిల్స్ భలే ఉంటాయి ఆడికి తెలుసా. వాడికి ఎంత కన్ఫ్యూజ్ ఆఫ్ the narrator అని ఒక బుక్ ఉంది, ఆ బుక్ లాగా ఈడు కన్ఫ్యూజ్ అయిపోతా ఉంటాడు. పెద్ద పెద్ద కన్ఫ్యూజ్ అయిపోకూడదు. అలాగా గేమ్ని గేమ్ లాగా ఆడాలి, గేమ్ని గేమ్ లాగా డీల్ చేయాలి. అలా ఉంటేనే సర్వే అవ్వగలరు అక్కడ బిగ్ బాస్ హౌస్లో. లేకపోతే ఇలాగే బయటకు రావాల్సి వస్తుంది అర్ధంతరంగా. ఇంకా రిజిస్ట్రేషన్ పాయింట్ ఎవరికైనా సమాధానం ఉందా వాళ్ళ ముగ్గురులో?
ఇంకో లేదు.
ఒకటే నాగార్జున గారిని డిఫెండ్ చేయలేకపోతున్నాడు. వాళ్ళ ముగ్గురు ఆర్గ్యుమెంట్ చేత ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు అక్కడే. ఏంటి నాగార్జున గారి ఎదురుగానే ప్రొటెక్ట్ చేసుకుంటా చూస్తుంటే నబీల్ విషయంలో ప్రొటెక్ట్ చేసుకుంటా చూస్తుంటే ప్రేరణ ఒకటే ఉంది, ఇదే సార్ వీళ్ళ పరిస్థితి, అందుకే వీళ్ళతో ఎవరూ కలవట్లేదు మేము, వీళ్ళు ఇలాగే ప్రొటెక్ట్ చేసుకుని వాళ్ళలో ఉన్న మంచి పాయింట్లు వెతుక్కుంటున్నారు అని ఒక మాట ఉంది. అది చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే అక్కడ ప్రొటెక్షనే కనబడుతుంది కానీ వాళ్ళ గేమ్లు ఏం కనబడతలే. అక్కడ స్వార్థం ఒకటే కనబడుతుంది, స్వార్థం, కుల్లి, అసూయ. వీళ్ళని ఇద్దరిని కీల బొమ్మలు చేసి ఆడిస్తాం సోనియా, అర్థమైందా? ఇంతకు మించి ఏం కనబడతలే. తమలపాకు వ్యాపారం అక్కడ ఏం లేదు, వాళ్ళ దగ్గర కంటెంట్ కూడా లేదు బాసు. నిఖిల్ కూడా ఎంత మంచి కంటెస్టెంట్, వాడు కూడా సర్వనాశనం అయ్యాడు వీళ్ళతో జాయిన్ అయ్యి.
మొత్తం పోయింది. ఇప్పుడు సోనియా అర్జెంటుగా బయటకు వస్తేనే వాళ్ళిద్దరు ఆట ప్రూవ్ అవుతుంది. ఎవరి టీంలో ఉన్నా ఎవరి క్లాన్లో ఉన్నా వాళ్ళ మట్టికి బాగా ఫైట్ చేయగలరు, ఫైట్ చేసే సత్తా ఉన్న వాళ్ళు.
టీము బాగా వీక్ అయినట్టుంది నిఖిల్ది. అంటే ఇంతకుముందు
వీక్ అవుద్ది. ఇప్పుడు ఎలా అంటే డిప్రెషన్లోకి వెళ్తాడు. సోనియా బయటకు వచ్చిందంటే ఆటోమేటిక్ డిప్రెషన్లోకి వెళ్తాడు, ఓ 2 రోజులు వీక్ అవుద్ది.
అప్పుడు నబీల్ బాగా టఫ్ కాంపిటీషన్, అంటే ఆపోజిట్ లో టఫ్ ఇస్తారు.
నబీల్ని టచ్ చేయలేరు. ఇప్పుడు ఉన్న హౌస్ మేట్స్ ఇదిగో ఒకటే గుర్తుపెట్టుకోండి అబ్బా, ఎవడు చూపైనా నబీల్ వైపే వెళ్తుంది. మీరు గమనించలేదు, వాళ్ళ టాస్క్ లో తీసేవాళ్ళన్నా నబీల్నే తీస్తున్నారు, నామినేషన్ చేయాలన్నా నబీల్నే తీస్తున్నారు. అంటే నబీల్ స్ట్రాంగ్ అని లెక్క. అక్కడ స్ట్రాంగ్ గా ఉన్నాడు కాబట్టి ఏమైనా సరే బయటకు తోసేయాలి. ఆ నబీల్ కొన్ని తోసేస్తే మనం సేఫ్ లో ఉంటాం. ఇదే స్ట్రాటజీ. వాళ్ళ స్ట్రాటజీ వాళ్ళని తిప్పికొట్టింది. అర్థమైందా? జనాలు ఊరికే పిచ్చోళ్ళు కాదు కదా, చూసేవాళ్ళు పిచ్చోళ్ళు కాదు కదా. వాళ్ళ పిచ్చి ఆలోచనలు ఆలోచించుకోవచ్చులే, తప్పులేదు. బిగ్ బాస్ హౌస్ లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏమి కనబడవు కాబట్టి, వినబడవు కాబట్టి వాళ్ళ ఆలోచనలు వాళ్ళకి ఉండొచ్చు. కానీ ఇక్కడ వినబడి కనబడే వాళ్ళు మనం ఉన్నాం కదా, మనం డిసైడ్ చేస్తాం ఎవరు ఉండాలి ఎవరు పోవాలని. అర్థమైందా? వాళ్ళకి వాళ్ళే డిసైడ్ చేసుకోకూడదు. అలాగే
అంటే చీప్గా ఇప్పుడు చీప్గా చేస్తున్నారు కదా.
సీతని మెచ్చుకున్నాడుగా నాగార్జున గారు, నువ్వు సీతగా పర్ఫెక్ట్, అలాగే చీఫ్గా కూడా పర్ఫెక్ట్. నీకున్న మెచ్యూరిటీ నిఖిల్కి లేదు. లాస్ట్ వీక్లో ఏమో నిఖిల్ని పొగిడాడు, ఈసారి 1 వీక్ అయ్యే లోపే సోనియా దయ వల్ల మళ్ళీ సీతను పొగడవలసి వచ్చింది, నిఖిల్ని డౌన్ చేయవలసి వచ్చింది. ఆ దరిద్రానికి కారణం సోనియా. సోనియా సోనియా సోంపాపుడు సోనియా. నువ్వు మట్టికి అందరి ఆటని ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళని మ్యానిపులేట్ చేసి మొత్తం ఆటను సర్వనాశనం చేసావు. ఇప్పుడు దాకా ఎంతో మంది చాలా రకాలుగా నిఖిల్ని ఆదరించిన వాళ్ళు కూడా ఒక్క సోనియా వల్ల నెగిటివ్ షేడ్లోకి వెళ్ళిపోయింది.
రేషన్లో కూడా చికెన్ ఏమి ఉండకుండా మొత్తం తీసుకొచ్చాడు. సీత కూడా ఆ పాయింట్ అడిగింది కదా.
అవును, అడిగింది. అది ఏంటంటే అక్కడ తక్కువ టైం ఉంటది కాబట్టి అయినా మొత్తం లాక్కూడదు, మానవత్వం లేదు వాళ్ళకి.
అవును, కొంచెం కొంచెం
వాళ్ళదంతా పక్కా స్వార్థమైన గేము, స్వార్థంగానే మాట్లాడుతున్నారు, స్వార్థంగానే ఆలోచిస్తున్నారు. లేకపోతే అక్కడ చికెన్ పొట్లాలో ఒక 6-7 ఉన్నాయి, మొత్తం తీసుకొస్తాడు వీడు. ఒక 3 తీసుకుని ఒక 3 అక్కడ వదిలేయాలి, లేకపోతే 4 తీసుకోవాలి, ఒకటి ఎక్స్ట్రా తీసుకో. ఇప్పుడు ఎవడేమన్నాడు, మొత్తం తీసుకొచ్చి దాంట్లో పడేసాడు.
యాష్మి కూడా ఏడుతుంది.
వాళ్ళకి చికెన్ లేదు, ఏ చికెన్ లేదని కనీసం యష్మి లాంటిది ఉంటే పోనీ లోపల సీత ప్లేస్లో బిగ్ బాస్ ఒక 5 నిమిషాలు అవకాశం ఇవ్వండి బిగ్ బాస్ అనేది. అక్కడ బిగ్ బాస్ అవకాశం ఇస్తలేదు, ఈవిడ అడిగేది లేదు. ఇక మెదలకుండా ఇక ఉన్న కాడికి తీసుకొచ్చారు, ఆకుకూరలు తింటారు ఈ వారం. <laughs> ఓకే, సోనియా ఫెయిల్యూర్కి ఇంకో కారణం ఆదిత్యం. ఆదిత్యంని చాలా చీప్గా మాట్లాడింది మాట. అలా చీప్గా మాట్లాడటం వల్ల మెయిన్ రీజన్ వచ్చేసి ఆదిత్యంలో ఒక నెగిటివిటీ, ఒక పాజిటివిటీ ఏర్పడింది సోనియా వల్ల కేవలం. ఎందుకంటే 4 వారాలు ఉన్నారు, మీకు ఇంకా హౌస్తో మీకు పెద్ద అవసరం ఉండదనుకున్నా, మీరు బయలుదేరొచ్చు.
చాలా రెక్లెస్ గా.
మీరు బయలుదేరి చాలా వ్యంగ్యంగా నామినేషన్స్లో ఎక్స్పెషల్లీ చాలా హట్ అయ్యాడు ఆదిత్యం. అట్లాగే నేను కూడా హట్ అయ్యా ఖచ్చితంగా. ఓయ్ నా ఆదిత్య ఓము ఓకే ఓకే, ఒక నిమిషం. ఆదిత్య ఓంని అలా నెగిటివిటీగా మాట్లాడడం వల్ల సోనియాకి ఎక్కువ ఎఫెక్ట్ పడింది నబీల్తో పోలిస్తే. ఆదిత్య ఓంని అలా మాట్లాడకూడదు కదా ఆ టైంలో, చీప్గా తీసి పడేసింది. నువ్వు 4 వారాలు ఉన్నావు చాలు, ఇంకా వెళ్ళిపో, నీ అవసరం అవసరం లేదంటే ఎవరు వెళ్ళిపోవాలో ఎవరు ఉండాలో నువ్వు డిసైడ్ చేయకూడదు, మేము డిసైడ్ చేయాలి, అది మాకు తెలుసు. నిన్ను ఉంచాలా ఆదిత్య ఓం గారు ఉంచాలి. ఇవాళ పాజిటివ్ యాంగిల్లో ఉన్నాడంటే ఆదిత్య ఓం ఏకైక కారణం సోనియా. సోనియా వల్ల పాజిటివ్లో ఉన్నాడు, సోనియా ఎలిమినేట్ అయింది, అంతే తేడా.
Thank you.